సో ఈ మధ్యకాలంలో దేశభక్తి లేని వాళ్ళు ఎక్కువైపోయారు. దేశం సొమ్ము తింటూ దేశాన్ని విమర్శించేవాళ్ళు, దేశ వ్యతిరేక చర్యలు చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దానిలో ముఖ్యంగా చూసిన బాలీవుడ్ నటులు ఖాన్ త్రయం మాత్రం దేశానికి వ్యతిరేకంగా చేసేవాళ్ళని విమర్శించలేరు, పాకిస్తాన్ని విమర్శించలేరు వీళ్ళు. వీళ్ళకి పాకిస్తాన్ దేశభక్తి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మొన్నటి మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు కానీ, పహల్గామ్ సంఘటనలు కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళ అభిప్రాయాలు చెప్పలేకపోయినారు. అంటే సొమ్ము తినేదేమో ఇక్కడ, పాటలు పాడేది వాళ్ళే. అలాగే ఇప్పుడు మళ్ళీ ఒక నటుడు తయారైపోయిండు, దిల్జిత్ దోసాంజ్ అని అతను ఒక పాకిస్తాన్ హీరోయిన్ పెట్టుకొని సర్దార్జీ 3 అనే ఒక సినిమా తీసిండు. ఆయన సినిమా బైకాట్ చేయాలని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున అయింది, ప్రజలు కూడా విమర్శిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత కావచ్చు, పహల్గామ్ సంఘటన జరిగింది చాలా ఘోరంగా. సో ఇంతకుముందు చాలా పాకిస్తాన్ అకృత్యాలు భారతదేశం మీద చెప్పలేని జరిగినాయి. సరే జరిగినాయి, ఎప్పుడో జరిగినాయి అని మర్చిపోయినరా అంటే అది పక్క పెట్టి చూస్తే ఈ హీరోయిన్ పరిస్థితి ఏంటంటే ఈమె భారత సైన్యాన్ని విమర్శించింది, భారతదేశాన్ని విమర్శించింది. అలాంటి విమర్శించిన వ్యక్తి అలాగే పాకిస్తాన్ భాగంలో ఉండి ఆ పహల్గామ్ సంఘటన, ఆపరేషన్ సింధూర్ ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఈ దిల్జిత్ దోసాంజాకి ఎందుకు బుద్ధి ఎలగలేదు? ఇప్పుడు ఆమె మన దేశాన్ని, మన సైనికులు విమర్శించినప్పుడు డెఫినెట్గా ఆమెతో నటించకూడదు, ఆమెను విత్డ్రా చేసుకొని ఇంకో హీరోయిన్ తీసుకోవాలి. అది మానేసి మేము డబ్బులు పెట్టాము, మేము యుద్ధంకి ముందే మొదలుపెట్టినాం ఈ సినిమా అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాడు అంటే ఎంత సిగ్గు లేకుండా వ్యవహరిస్తున్నాడు చూడాలి. ఎందుకంటే ఇక్కడ భారతదేశ భద్రత, భారతదేశ గౌరవం అనేది ముఖ్యమైనటువంటిది, దేశాభిమానం అనేది ముఖ్యమైనటువంటిది. ఇక్కడ డైరెక్ట్గా ఇతను నేను డబ్బులు పెట్టుకున్నా అంటే నీ డబ్బుల కోసం దేశద్రోహం చేస్తావా, దేశాన్ని అవమానిస్తావా అనేది ముఖ్యమైన విషయం. సో దానివల్ల ఇప్పుడు BUYCOTT సర్దార్జీ 3 అనే ఒక పరిస్థితి వచ్చింది. అలాగే పాకిస్తానీ నటులను కావచ్చు, పాకిస్తానీ నటులను సపోర్ట్ చేస్తున్న ఈ నటులను, మన దేశంలో ఉన్న నటులను కూడా బైకాట్ చేసి డెఫినెట్గా వాళ్ళని పక్కకు జరపాల్సిన అవసరం ఉంది. అలాగే వచ్చి సెన్సార్ బోర్డు కూడా ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. సెన్సార్ బోర్డు కూడా ఇలాంటి సినిమాలకి పర్మిషన్ ఇవ్వద్దు, డైరెక్ట్గా వాళ్ళే బ్యాన్ చేసి పక్కకు పడేస్తే అయిపోతుంది. ఈ దరిద్రం అంతా చర్చలకు అవకాశం ఉండదు. సో వాళ్ళు మాత్రం వాళ్ళు మరి వీళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తారో అర్థం కావట్లేదు. సో ఓవరాల్గా అయితే దేశ వ్యతిరేకత ఎవరి ఉన్న వాళ్ళకి సంబంధించిన సినిమాలు నిషేధించాలి, నటులను నిషేధించాలి. అది భారతదేశమా బయట దేశమా అనేది కాదు. పాకిస్తానీ నటులకు సంబంధించి, దేశద్రోహులకు సంబంధించి ఏ సినిమాలు, ఏ నటులు ఎవరైనా బహిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇది ప్రభుత్వాలు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి కానీ ప్రజల్లో వదిలిపెట్టి మీరు మీరు తనకు చావండి అనే పరిస్థితి క్రియేట్ చేయకూడదు. ప్రభుత్వ నిర్ణయం చాలా బలంగా ఉండాలి. ఇలాంటి వాళ్ళ సినిమాలను బ్యాన్ చేయాలి. దేశ భద్రత, దేశ గౌరవానికి మించింది మరొకటైతే లేదు. ఇది అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. Thank you very much.